దేవుని నామకు స్తోత్రము. మనము ఆత్మ మన ఆత్మతో అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ యాభై ఏడవ నంబర్, ఫిఫ్టీ సెవెన్. విశ్వాసుల స్వభావపరమైన శుద్ధీకరణము రెండు పనులు చేస్తుందని చూస్తున్నాం. విశ్వాసుల్ని నూతన సృష్టిగా చేస్తుంది, దేవుని ఉద్దేశమును పరిపూర్ణం చేస్తుంది, పరిణితి చెందిస్తుంది. సో రెండు పనులు అవుతున్నాయి. దేవుడి ఉద్దేశము పరిపూర్ణం అవటము మన చేతుల్లో ఉంది. మనము నూతన సృష్టిగా మారుతుంటే ఆయన ఉద్దేశం నెరవేర్చబడుతూ ఉంటది. హల్లెలూయా. ఆయన సంతోషము మనలోనే ఉంది. సో ఆ లెసన్ ఇవాళ కంటిన్యూ చేసుకుందాం, యెస్టర్డేస్ లెసన్. సో కడుగుకొనుట శ్రేష్టమైన అంశము. మన చేతులను సరిగా కడుక్కొ ఆ కడుక్కొన వలనచో వాటిని చక్కగా సబ్బుతో కడుక్కుంటాం, క్లీన్ చేసుకుంటాం సోపుతో కడిగి. మన అనుభవంలో నూతనీకరించబడుట అనేది చాలా శ్రేష్టమైన పని. నూతనీకరించబడుట, బై బర్త్ ఉన్న గుణాలు మారి నూతనీకరించబడుట ఎంత గొప్ప విషయము. మనం శ్రేష్టమైన విధానంలో తప్పక కడగబడి నూతనీకరించబడాలి. ఫస్ట్ కడగబడాలి, నూతనీకరించబడాలి. మనము మన టేబుల్ని విడిచిపెట్టినప్పుడు అది అపరిశుభ్రంగా చిందరవందర స్థితిలో ఉండకూడదు. మన పనులే ప్రూవ్ చేయాలి. మన టేబుల్ని మనము శుభ్రం చేయాలి. దాన్ని విడిచి వచ్చేటప్పుడు శుభ్రంగా ఉండునట్లు చూసుకోవాలి. ఒక సిస్టమాటిక్ వేలో పనిచేస్తాం మనం ఏది చేసినా కూడా. మన టేబుల్ అపరిశుభ్రంగా ఉంటే మనం ఇంకనూ పాత వారమేనని అర్థము. మనము నూతనీకరించబడాలి. నూతనీకరించబడిన వ్యక్తి ఇట్టి రీతిగా జీవించజాలడు. కొన్ని సంవత్సరాల క్రితము కొంతమంది విశ్వాసులు, కొంతమంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ పాస్టర్ గారితో కలిసి సారీ దూర ప్రాంతానికి వెళ్ళారట సువార్త ప్రకటన కొరకు. అయితే ఒకరోజు అక్కడ సిస్టర్స్ ఏం చేస్తున్నారట, బ్రదర్స్ రూమ్స్ అంతా వీళ్ళే క్లీన్ చేస్తున్నారట. ఒకరోజు అందులో ఒక సహోదరుని గది కొంతమంది సిస్టర్స్ క్లీన్ చేయటం చాలా కష్టపడాల్సి వచ్చిందంట. చాలా డర్టీగా పెట్టుకున్నాడంట ఆయన. అతని గది ఎంత అపరిశుభ్రంగా ఉందంటే, మరి టీ తాగిన కప్పు టేబుల్ మీద ఉందంట. దాని మీద మరి ఎక్కడి నుంచి విసిరాడో సాక్స్ విసిరాడు, ఆ టీ కప్పు మీద సాక్స్ ఉందట. అయితే అది కూడా వాళ్ళు క్లీన్ చేశారు. అప్పుడు వారి పాస్టర్ గారు ఆ సోదరునితో మాట్లాడుతూ, మనం ప్రభు కొరకు పనిచేసే వారము, నీవు ఇలాంటి వ్యక్తివైతే ప్రభు కొరకు ఎలా పని చేయగలవు అని అడిగాడట. మనం దేవుడు పని చేసే వాళ్ళము, ఈ పనులు ఇంకా శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. ఆ మన జీవనంలో మనము అజాగ్రత్తగా ఉంటే, మనం బైబిల్ పఠించేటప్పుడు కూడా ప్రతి చోట అజాగ్రత్తే ఉంటది మనకు.
ఆ తర్వాత మనం చాలా రఫ్గా ఉంటాము, పనులలో కూడా రఫ్గా చేస్తాము, మాటల్లో రఫ్గా ఉంటాము, జీవితంలోనే చాలా రఫ్నెస్ ఉంటది. ఈ సోదరుడు నూతన పురుషుడు కాదు. నూతన పురుషుడు నూతనీకరించబడతాడు, సర్దుబాటు చేసుకుంటాడు, సరిచేయబడతాడు. ఒకళ్ళు చెప్పినా కూడా ఇప్పుడు మనల్ని మనమే టెస్ట్ చేసుకోవాలండి. ఎవరన్నా సిస్టర్ మీరు ఇలా చేస్తున్నారండి, ఇలా చేయకండి అంటే ఈమేంటి నాకు చెప్పేది, ఈవిడికి అన్నీ తెలుసు, ఈవిడందరికి బుద్ధి చెప్పి ఆవిడైందా అని ఆలోచించింది అంటే మనం ఇంకా పాత పురుషులం. రియల్లీ నాలో ఏమన్నా నిజంగా పొరపాటు ఉందా, సిస్టర్ అలా అర్థం చేసుకుందా, పొరపాటు లేదు అని ప్రభు ఆత్మ మనతో చెప్తే ఓకే, సిస్టర్ సరిగా అర్థం చేసుకో. ఒక సిస్టర్ చెప్పింది కరెక్ట్ అయితే నేను సర్దిద్దుకుంటే నేను నూతనీకరించబడినట్టు. మనం థింగ్స్ని ఎట్లా తీసుకుంటున్నాము అన్నది దాని మీద మనం నూతనీకరించబడ్డామా లేదా టెస్ట్ మనకు అని చెప్తున్నాను. నిజంగా కొంతమంది అన్యులు కూడా మా దగ్గర చర్చికి ఎదురుగా ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఇంటి కోడలు ఆ చిన్న పాపను ఎత్తుకొని భోజనం సరిగ్గా చెప్తే తిప్పుతా అన్ని చూపిస్తా పెడతా ఉండేది, ఎదురుగా ఉండేది. అయితే నేను ఒకసారి బయటకు వెళ్ళాను. బయటికి వెళ్తే ఏదో చెప్తుంది, చెప్పి వాళ్ళ మామ చాలా విసిగిస్తాడంట, అరుస్తాడంట, తిడతాడంట. మధ్యరాత్రి పదిన్నర పదకొండు గంటలకు భోజనం చేస్తాడంట. అప్పుడు నాకు టమాటా పచ్చడి చేయంటాడంట, ఇదంట. అయితే ఆ పిల్ల ఏమంటుంది తెలుసా, ఏమైనా చేస్తానండి, మా మా మామయ్య ఏం తిట్టినా నేను పడతాను, మమ్మీ డాడీ తిట్టకుండానే కొట్టకుండానే పెంచారా మమ్మల్ని, మమ్మీ డాడీ లాంటి వాళ్ళే వాళ్ళు కూడా, ఏముంది మామయ్య తిడితే నన్ను పెద్దోడు, నేను ఏమనుకున్నా ఆయనకి ఏం కావాలంటే అది చేసి పెడతానంటే. ఒక హిందూ గర్ల్ చెప్తుంది. నాకు ఎంత ఆశ్చర్యమైంది, ఎంత మంచి అండర్స్టాండింగ్. చిన్నప్పుడు మమ్మీ డాడీ తిట్టకుండా కొట్టకుండానే పెంచారా, ఇప్పుడు మామయ్య తిడితే తప్పేమొచ్చింది అని ఆమె చెప్తుంది. చూసారా ఎంత మంచి అండర్స్టాండింగ్ చూడండి. అట్లాగా మన అండర్స్టాండింగ్, మన తీరు, ఇవి మనం నూతన పురుషుల వాళ్ళకేమో ఆత్మ, వాళ్ళు పునర్జన్మ నొందకుండా ఆ స్వభావం ఉంటే పునర్జన్మ పొందిన మనం ఎంత మంచి స్వభావం కలిగి ఉండాలి, విషయాలను ఎలా గ్రహించుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి. అయితే మనం ఎందుకు తప్పులు చేస్తాము అంటే ఆ నూతన పురుషుడు నూతనీకరించబడతాడు, సర్దుబాటు చేసుకుంటాడు, సరిచే ఏదన్నా ఉంటే సర్దుకుంటాడు, ఏదైనా పరిస్థితులు బాగాలేకపోతే ఏదన్నా సరి చేసుకోమంటే సంతోషంగా సరి చేసుకుంటాడు. దాన్ని బట్టి అతడు నూతనీకరించబడుతున్నాడు అన్నది మనకు అర్థమైపోద్ది. అదే ఇండికేషన్. మనం చేయు ప్రతి పొరపాటు మన ప్రాచీనతకు చెందినదే. మనం ఎందుకు తప్పు చేస్తాము? మనము ప్రాచీనులమే కనుక తప్పు చేస్తాము.
నూతన పురుషుడు తప్పు చేయడు. నూతన పురుషుడు ప్రత్యేకించి ఇతరులతో తనకున్న సంబంధం విషయంలో ఎల్లప్పుడూ మంచిగాను, సున్నితముగాను, జాగ్రత్తగాను ఉంటాడు. ఎంత నష్టమైనా కూడా రిలేషన్షిప్ పోగొట్టుకోడు. రిలేషన్షిప్ పోయింది అని అంటే డెత్ ప్రివేల్స్, మరణం వెళ్తుంది అక్కడ. కనుక మంచి రిలేషన్షిప్లో ఉంటే జీవం ఉంటుంది అక్కడ. అందుకు ఎంత నష్టమైనా కూడా అది పోగొట్టుకోడు. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను నేను, మీరు అర్థం చేసుకుంటానని చెప్తున్నాను. ఒక సేవకురాలు ఉందట, వృద్ధురాలు, మిడిల్ ఏజ్ లో ఉన్న వాళ్ళందరికీ వాక్యాలు చెప్తూ ఉంటుందట. అయితే అందులో ఒక సహోదరి ఏం చేసిందంట, మనకి ఇంత మంచి వాక్యాలు చెప్తుంటది అమ్మగారు అనేసి ఒకసారి బర్త్డేకి ఒక చీర తీసుకొస్తాను, తెస్తాను తెస్తాను అని ఊరికి ఎంట పడుతుంది. సరే అమ్మ తీసుకురా. చీర తెచ్చి చెల్లిపోయినాక చూస్తే, ఇంట్లో వాళ్ళు ఓపెన్ చేసి చూస్తే అది పాత చీర, డ్రై క్లీనర్స్కి ఇచ్చి తెచ్చి ఇచ్చింది, అన్నింటంతా నూనె మరకలు ఉన్నాయి. అప్పుడు ఇంట్లో వాళ్ళు కొంచెం తర్జన భర్జన చేశారు, ఆమెకు చెప్పాలి ఇలాంటి పని చేయొద్దని, అదని ఇదని. సరే ఏదైనా ఈ పెద్ద మనిషి పక్కకు పెట్టేసి ఇప్పుడు తను ప్రభువుని అడిగింది, ప్రభువా నేనేం చేయాలి? అయితే ఇవాళ క్యాలెండర్లో ఏం వాక్యం ఉంది తెలుసండి? చాలా మంచి వాక్యం ఉంది వాళ్ళ క్యాలెండర్లో. మేలు కలుగు మార్గం ఏది అని అడిగి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవా మేలు కలుగు మార్గం ఏదని అడగాలి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం. అప్పుడు దేవుడిచ్చే తలంపు మనకు నెమ్మది కలుగుతుంది. బోత్ the పార్టీస్కి, తప్పు చేసిన వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకి. అయితే ఆవిడ ఏం చేసిందంటే, ఆఫ్టర్ ఆల్ ఈ చీర ముఖ్యం కాదు, ఆ బిడ్డతో నా రిలేషన్షిప్ చాలా గొప్పది, ఆమెను ఏమాత్రం హర్ట్ చేస్తే కూడా ఆవిడ ఇంకా నా వాక్యం వినదు, నాతో రిలేషన్షిప్ పోగొట్టుకుంటది, అది చాలా నష్టం ఆఫ్టర్ ఆల్ చీర కంటే అని. ఏంటంటే బాగుంది చీర బాగుందా కట్టుకున్నారంటే, ఏంటారు అది కొంచెం పాతగా అనిపిస్తుంది కదరా అన్నాను. తను ఏం మాట్లాడలేదు. అనకపో తర్వాత ఇంకా దేవుడు ఏం చెయ్యాలో చెప్తాడు, మంచి మాట చెప్తాడు. సరే ఇప్పుడు ఆవిడతోటి చీర ముఖ్యం కాదు, రిలేషన్షిప్ ముఖ్యం గనక ఆవిడ ఏం చేసిందంటే, ఇంకొక ఫంక్షన్కి తను వస్తుందని తెలిసి తను ఎప్పుడో చనాల కింద పెట్టింది ఒక చీర కట్టుకొని వెళ్ళి, ఆవిడ ఈవిడతో మాట్లాడలేదు, కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి కారులోనే కూర్చొని ఉంది. ఈవిడ కారు దగ్గరికి వెళ్ళి ఆమెను పిలిచి ప్రే ప్రైజ్ the lord చెప్పి, అమ్మ చూడరా నువ్వు అప్పుడు పెట్టించారు ఎంత బాగుంది, చాలా బాగుంది చాలా బాగుంది చాలా. ఇంకా ఆ రిలేషన్షిప్ ఎంత చక్కగా మెయింటైన్ చేస్తుందంటే, ఎవరో ఎవరికో వాక్యం కావాలి అని అంటే ఇదిగో ఫలానా వాక్యాలు వినండి, ఫలానా వాళ్ళతో ప్రార్థన చేయించుకోండి అని రెఫర్ చేస్తూ చక్కగా ఆ రిలేషన్షిప్ కృపాసహితమైన ఆ రిలేషన్షిప్ సంబంధం మెయింటైన్ అవుతూ ఉందట. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనకు మనసు విరిగిపోతుంటది, బాధ కలుగుతుంటది, ఇన్సల్ట్ అనిపిస్తుంటది కొన్ని కొన్ని విషయాలు. అప్పుడు మనము తొందరపడి ఏ డిసిషన్ తీసుకోకుండా, తండ్రి మేలు కలుగు మార్గం ఏది, తప్పు చేసిన వాడికి అనుభవించిన వాడికి మేలు కలుగు మార్గం ఏది అంటే ఆయన ఒకటి చూపిస్తాడు. దాంట్లో నెమ్మది కలుగుతుంది, బోత్ the పార్టీస్కి నెమ్మది కలుగుతుంది. ఇదిగో ఆ లెవెల్కి మనం ఎదుగుతూ ఉండాలి. అయితే మనము నూతన పురుషుడు ప్రత్యేకించి ఇతరులతో తనకున్న సంబంధము విషయంలో ఎల్లప్పుడూ మంచిగా, ఎంత నష్టం చేసినా కూడా క్షమించేసి మంచిగాను సున్నితముగా డెలికేట్ గా బిహేవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా బిహేవ్ చేస్తాడు. అలాగా దేవుడి ఆత్మ నడిపిస్తుంది. అది శుద్ధీకరణకు సూచన, నూతనీకరణకు సూచన. మన స్వంత గదులు కూడా ప్రతి ఒక్కటి కూడా క్రమముగా ఉంచుకొనుట మనం పాఠం నేర్చుకోవాలి. వీలైనంత వరకు మనం అన్ని విషయాలలో, మన పని విషయంలో, మన మాట విషయంలో, మన ప్రవర్తన విషయంలో అలాగుండాలి, నూతనీకరించబడాలి. మనము జీవంలో ఎదుగుటకు సరి అయిన నూతనీకరణము అనుభవం అనుభవించుటకు గాను మనము తప్పక జీవం అనుభవించాలి. ఇప్పుడు ఆ బిడ్డతో రిలేషన్షిప్ పాడు చేసుకుంటే అక్కడ మరణం వస్తుంది. కాబట్టి ఎడబాటు మరణం తెస్తుంది, ఐక్యత ఆశీర్వాదం తెస్తుంది, శాశ్వత జీవం తెస్తుంది. కాబట్టి మనం చాలా సున్నితంగా బిహేవ్ చేయటం నేర్చుకోవాలి. మనం తరచుగా కొద్దిసేపు ప్రభువుతో మంచి సమయం గడిపిన తర్వాత మంచిగా ప్రార్థన చేసుకొని బయటకు వచ్చామనుకోండి, కాసేపు సున్నితంగానే ఉంటాం మనం. మనం ప్రభుతో గడిపిన సమయము మనల్ని అలా అదుపులో పెట్టేస్తుంది. మనం ప్రార్థించకుంటే మనం కరుకుగా, లూజ్గా, రఫ్గా మాట్లాడుతుంటాము. అయితే మనము ప్రార్థన చేసుకున్న తర్వాత అట్టి పనులు చేయవలనతో మనకు సమాధానం ఉండదు. అబ్బో నేను అలాగ చెయ్యకూడదు అని దేవుని సహవాసంలో మనుషుల సహవాసం ఎట్లా ఉండాలో కంట్రోల్లోకి తీసుకొస్తుంది మనల్ని. హల్లెలూయా. దేవుడితో సహవాసం బాగుంటే మనుషులతో సహవాసం ఎట్లా మెయింటైన్ చేయాలో నేర్పుతాడు ఆయన. మనం దేవుడితో సహవాసం చేయకపోతే మనుషులతో చాలా రఫ్గా బిహేవ్ చేస్తాము.
ఇది మన అనుభవ ప్రకారమైంది. ఎంతెంత అనుభవంలోకి వస్తుంటామో అలాగ మార్పు తెస్తుంటది మనల్ని. ప్రభు యొక్క జీవంలో మనం ఎంత ఎదిగామనున్నది, మనం ఎంత సున్నితంగా ఉన్నామో దాంట్లో కనపడుతుంది. మన బిహేవియర్ లో కనపడుతుంది మనం ఎంత ఎదిగామో, ఎంత నూతనీకరించబడ్డాము. ప్రవర్తనే ప్రూవ్ చేస్తుందండి అన్ని విషయాలలో. బోధలు అందరం చేస్తాం, కానీ ప్రవర్తనే ప్రూవ్ చేయాలి మనం నూతనీకరించబడ్డామని. మనం చాలా కరుకుగాను తొందరపాటుగా మాట్లాడటము, తొందరపడి పనులు చేయటము, మాట్లాడటము, అది నూతన పురుషుని జీవన విధానం కాదు, ఆ నేరదు కూడా. మెచ్యూర్డ్ బిహేవియర్ ఉండాలి మనలో. సరే, this is a fine work carried out by the transformation of the sanctifying spirit in the believer. ఇది చేస్తే మనం ఇలా ఉంటే మనం ట్రాన్స్ఫర్మేషన్ లోకి వెళ్ళిపోతాము. మొదట పునర్జన్మనుందాము, నూతనీకరించబడుతున్నాము. నూతనీకరించబడిన కొద్దీ మన షేప్ మారిపోతుంది, ఫార్మేషన్ మారిపోతుంది, ట్రాన్స్ఫర్మేషన్ రూపాంతరం నొందుతాము. విశ్వాసులలో శుద్ధీకరించు ఆత్మ యొక్క రూపాంతరమును జరిగించుటలో ఇది శ్రేష్టమైన పని. ఇలాగ నూతనీకరించబడి రూపాంతరం చెందటము. రెండవ కొరింథీ నాలుగు పదహారు పదిహేడులో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువైన నిత్యమైన మహిమ భారము కలగజేయుచున్నదని చెప్పబడింది అక్కడ. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం పదహారు నుంచి పదిహేడు. కృషించుట బాహ్య శరీరం, బాహ్య పురుషుడు కృషించుచున్నాడు. కృషించుట అను పదమునకు అర్థము కరిగిపోవుట అన్నమాట. మన బాహ్య పురుషుడు కరిగిపోతున్నాడు కానీ మన ఆంతర్య పురుషుడు నూతనీకరించబడుతూ ఉన్నాడు. దేవుడు మన ప్రాచీన పురుషుని కరిగించుటచే కడుగుచున్నాడు, నూతనీకరణం చేస్తూ ఉన్నాడు. మనం ఎంతగా కరిగించబడితే అంతగా నూతనీకరించబడతాము. విచారకరమైన విషయం ఏమిటంటే చాలా మంది పరిశుద్ధులు నూతనీకరించబడకుండానే కరిగిపోతూ ఉంటాం చూస్తుంటాము. కరిగిపోతుంటారు కానీ నూతనీకరణం మాత్రం రాదు. వ్యాపారం చేయుచున్న కొంతమంది ఎన్నో పొరపాట్లు చేసి మనీ లాస్ చేసుకుంటారు, ధనాన్ని నష్టపోతారు, కానీ బుద్ధి రాదు వాళ్ళకు. మళ్ళీ బిజినెస్ అంటారు, మళ్ళీ బిజినెస్ అంటారు. అరే నేను ఇంత నష్టపోయానే, ఇందులో సక్సెస్ అవ్వ సక్సెస్ అవ్వట్లే అవ్వలేదు నేను, మళ్ళీ నేను ఎందుకు దీనికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ పుర్రెలో అదే తిరుగుతుంటది. అంటే వాళ్ళు నష్టపోతూ కూడా బుద్ధి తెచ్చుకొని వాళ్ళు చాలా మంది ఉంటారు. వారు ఎంతగానో శ్రమపడే కానీ వారిలో జీవపు ఎదుగుదల మాత్రం ఉండదు, అంటే మార్పు ఉండదు వాళ్ళల్లో. వాస్తవంగా ఒకవైపు ప్రతి నష్టము మన ప్రాచీన పురుషుని కరిగించటమే. మన నష్టము, మన కష్టము, మన బాధ ఆ కృషించటం అనేది ప్రాచీన పురుషుని కరిగించటము. మరి ఒక వైపు మన ఆంతర్య పురుషుని నూతనీకరించుటకు సహాయపడుతుంది. ఒక బాధ, ఒక కష్టము, ఒక వేదన రెండు పనులు చేస్తుంది. మన ప్రాచీన పురుషుని కరగదీస్తుంది, ఆంతర్య పురుషుని నూతనీకరిస్తుంది. హల్లెలూయా. అయితే మన శ్రమల గుండా మనము కడ మనము కడగబడవాలి కదా. అయితే కడగబడుట అనగా నూతనీకరించబడుట, మరియు నూతనీకరించబడుట అనగా నూతనీకరించబడి పడి మనం ఏమైపోతాము? రూపాంతరం చెందుతాము. హల్లెలూయా. అలా కొన్నాళ్ళు జరగగానే మనము రూపాంతరం చెందుతాము. అయితే మనతో పాటు మన గదిలో నివసించే వారిని బట్టి, ఒక్కొక్కసారి రూమ్మేట్స్ని బట్టి మనం శ్రమ పడుతుంటాం. అయితే మన బాహ్యమైన వ్యక్తిత్వమును ఇది కరిగించును, తద్వారా మన ఆంతర్య పురుషుడు నూతనీకరించబడును. మరి ఈ రోజులలో ఎట్లా ఉంది పరిస్థితి అంటే, ఒక హెడ్ తోటి కలిసి ఉండాలంటే హెడ్ఏక్ తప్పట్లేదు. ఒక హెడ్ తోటి కలిసి ఉండాలంటే ఒక హెడ్ఏకే. కానీ ఎంత అడ్జస్ట్మెంట్, ఎంత అండర్స్టాండింగ్, ఎంత సహనం మనకు కావాలి. ఇక అవన్నీ మన పాత పురుషుని కరిగిస్తూ ఉంటాయి, నూతనీకరించబడుతూ ఉంటాం. సహనము, ఓర్పు, పరిశుద్ధాత్మ ఫలములు వస్తుంటాయి మనలో. బై ఫోర్స్ ఉంటాము, ఉండవలసిన పరిస్థితి. మనము గర్విష్ఠులమై ఉండటం బట్టి దేవుడు మన గదిలో ఒక మనల్ని అసంతృప్తికరమైన వారిని జతపరుస్తాడు. అయితే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, నాకేం ప్రాబ్లం ఉందో చూసి దానికి సూటబుల్ మెడిసిన్ ఇస్తాడు. దేవుడు కూడా ఏం చేస్తాడు, మనలో ఉన్న గుణ లక్షణాలు ఏంటి, కరిగి కరగొట్టవలసిన గుణ లక్షణాలు ఏమున్నదో చూస్తాడు. చూసి అవి కరగగొట్టే మనుషులనే మనకు అటాచ్ చేస్తాడు. అది భర్తే కానివ్వండి, అత్తే కానివ్వండి, పిల్లలే కానివ్వండి, బాసే కానివ్వండి, ఎవరే కానివ్వండి.
డాక్టర్ గారు సూటబుల్ మెడిసిన్ ఇచ్చి మన రోగం కుదిరించినట్టు మనలో ఉన్న ప్రాచీన పురుషుని లక్షణాలు ఏమి మనకు కనపడవు. అబ్బే మనంత మంచోళ్ళు దేవుడికి అసలు దొరకనే దొరకరు అనుకుంటారు కొంతమంది. అసలు నా అంత మంచోడు దేవుడికి దొరుకుతాడా అసలు అన్నట్టు ఉంటారు, నాలో ఏ తప్పు లేదన్నట్టు. కానీ ఆయన కళ్ళకు కనపడతాయి. అందుకనే తొంభైవ కీర్తనలో మోషే ఏమంటాడు, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపములు కనపడతాయి అంటాడు. కానీ నీ ముఖ కాంతిలో నా దుర్గుణాలన్నీ కనపడతాయి ప్రభు అనుకోవాలి మనం. మనకు కనపడవు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, దానికి మెడిసిన్ ఇస్తాడు, ట్రీట్మెంట్ ఇస్తాడు. అది ఎట్లా ట్రీట్మెంట్ అంటే మనకు మన రోగం కుదిరిచ్చే వాళ్ళనే మనకి అటాచ్ చేస్తాడు. అది ఆయన ఇచ్చే ట్రీట్మెంట్. ప్రాచీన పురుషుని కరిగించి నూతనీకరించే ట్రీట్మెంట్ దేవుడిస్తుంటాడు మనకు. మనం గర్విష్ఠులమై ఆ ఉండటాన్ని బట్టి దేవుడు గర్వ మనసు కలిగిన వాళ్ళని అటాచ్ చేస్తాడు. ఇక అలాగా ప్రతి గుణం, మొండితనం ఉన్నా ఏదున్నా అదనమాట. ఇక అతడు ప్రతిదినము మనలను కరిగించుటకు ఒక సాధనంగా ఉంటాడు. దేవుడి చేత ఏర్పాటు చేసిన వెపన్, ఒక సాధనం. మనలను నూతనీకరించుటకే దేవుడు అతన్ని మనకు జత చేశాడని మనం గుర్తుపట్టాలి. ఒక సోదరుని యొక్క ఆంతర్య పురుషుని నూతన పరచునట్లు అతన్ని కరిగించుటకు దేవుడు ఒక ప్రత్యేకమైన భార్యను కూడా అతనికి జతపరుస్తాడు. ఒక్కొక్కసారి భార్యను, ఈయన రోగం కుదిరించే భార్యను అటాచ్ చేస్తాడు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి భర్తను, ఒక్కొక్కసారి పిల్లలు, ఒకసారి కోడళ్ళు, బా ఇట్లా రకరకాలు. వాళ్ళతో కలిసి బ్రతకక తప్పదు, మన ప్రాచీన పురుషుడు కరగక తప్పదు, మనం నూతనీకరించబడ తప్ప. ఈ జ్ఞానం వస్తే ఒక సోదరుడు నూతనీకరించబడుచున్నచో అతని భార్య ఎట్లు ప్రవర్తించినను అతడు ఫిర్యాదు చేయడు. ఈ జ్ఞానం ఉన్నోడు భార్య చాలా బాధ పెడుతున్నా కూడా ఏ కంప్లైంట్ ఇవ్వడు. దేవా నాలో ఏ మార్పు తేవటానికి నా భార్యని ఇట్లా ఇచ్చావు ప్రభా అని ప్రార్థన చేసుకుంటాడు, మార్పు చెందుతాడు. ఇదియే జీవంలో నిజమైన ఎదుగుదల. కంప్లైంట్ చేసుకుంటా, గొడవలు పెట్టుకుంటా, కోర్టులో కేసులు వేసుకుంటా కాదు కుదిరేది. దేవా నాలో ఏ మార్పు కలగజ, నా కళ్ళకు కనపట్లేదు, నీ ముఖ కాంతిలో నా దుర్గుణం కనపడుతుంది, దాన్ని గరగగొట్టడానికి కొరకు నాకు ఇట్లా అటాచ్ చేసావు, ఈమెను అటాచ్ చేసావు, ఈయనను అటాచ్ చేసావు అని మనము తెలుసుకోవాలి. అప్పుడు నిజమైన జీవం వస్తుంది మనలోకి.
ఇదేంటి? అనుదిన ప్రక్రియ, డైలీ ప్రాసెస్ ఇది. మనసు మారి నూతన మగుట వలన మనము రూపాంతరం పొందుట అవసరమని పదే పదే మన రోమా పన్నెండు రెండులో చూస్తున్నాం. మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం. మన మనసు మారాలి ఇప్పుడు పరిస్థితులను బట్టి. ఇదంతా ఒక్కసారే జరగదు, కానీ ఇది అనుదిన ప్రక్రియ, డైలీ ప్రాసెస్ ఇది. మనము రూపాంతరించబడు ప్రక్రియలోని ఒక భాగము మన వైవాహిక జీవితం జీవితం మెయిన్ వైవాహిక జీవితం అండి. భలే టెస్ట్ అండి అదైతే. ఈ భూమి పైనున్న ఏ ఒక్క భర్తయు సంపూర్ణుడు కాడు. బ్రదర్స్ వింటే కొడతారేమో. ఏ ఒక్క భార్య పరిపూర్ణమైన సంతృప్తినియ్యలేదు. మీకు కూడా కొంచెం కోపం వస్తుండొచ్చు. మన భాషలో చెప్పాలంటే సర్దుబాటు చేసుకోవలసిందే. ఆత్మీయ పదాలతో చెప్పాలంటే నూతనీకరించబడవలసిందే. మన భాషలో చెప్తేనేమో సర్దుకుపోవాలి, ఆత్మీయ భాషలో చెప్తే నూతనీకరించబడాలి మనము. నూతనీకరించబడిన వ్యక్తి దేవుని సావరినిటీ, సార్వభౌమత్వమును నమ్ముతాడు గనక అతనిలో ఫిర్యాదులు ఉండవు. No complaints from him. దేవుడు ఇలాగ పెట్టాడు, నాలో మార్పు తేవటానికి పెట్టాడు, ఇప్పుడు నేను సర్దుకుపోవాలి, నేను కరిగిపోవాలి, నేను నూతనీకరించబడాలి, అందుకు ఈ సాధనం పెట్టాడు దేవుడు, ఈ ఇన్స్ట్రుమెంట్ నాకు పెట్టాడు అనుకున్న వాళ్ళకి కంప్లైంట్ ఉండదు. Things may be wrong but the Lord will still bless us. వాళ్ళ ద్వారా మనకు కొంచెం నష్టము కష్టము కలుగుతుంది, కానీ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అలా సర్దుకుపోతే. ఎదుటి వారి వలన పొరపాట్లు జరిగినా దేవుడు మాత్రము మనల్ని దీవించక మానడు. వాళ్ళకి చేసే కష్టాలు నష్టాలన్నీ మనకు మేలే అవుతుంది. హల్లెలూయా. దేవుని దీవెనలు మనపై ఉన్నంత వరకు సమస్తము మన మేలు కొరకే జరుగుతుంది. అనగా మనము రూపాంతరించబడుటకును మరియు సమరూపమొందించుటకును మేలైతది మనకు. మన మేలు అది. ఇక్కడ మేలు అలా కనపడదు, బాధలా కనపడుతుంటది. మనకు జరిగే మేలు మనం నూతనీకరించబడి రూపాంతరం చెంది సమరూపం గల వారిగా అవుతాం క్రీస్తుకు. అయితే రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
మే ఫుట్ నోట్లో మేలు కలుగుటకై దేవుడు సమస్తము సమకూర్చి జరిగించుతున్నాడు. ఇదంతా ఆయన పనే, ఇదంతా ఆయన ప్లానే. మనకి ఇట్లాంటి భర్తని ఇటము, ఇట్లాంటి భార్యని ఇటము, ఈ పిల్లల్ని ఇవ్వటం, ఇదంతా కూడా ఆయన ప్లాన్. మనకు సమకూడి జరుగుతున్నవి అన్న దానికి ఫుట్ నోట్లో దేవుడే మేలుకు సమస్తము సమకూర్చుచున్నాడు మన జీవితానికి. దేవుడు సమకూర్చంది జరగదు ఇది. అయితే ఏమిటి ఆ మేలు? మేలు జరుగుటకై సమస్తం సమకూరుస్తున్నాడంటే ఏం మేలు? ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారుని సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించింది. ఇదే మేలు. దేవుని కుమారుని సారూప్యము రావటమే మనకు మేలు. మనం రూపాంతరం చెందటమే మేలు. మనకింత డబ్బు రాదు, ఈ ప్రమోషన్ రాదు, ఇంకేదో కాదు, ఈ లోక సంబంధమైన మేలు కాదది. ఇది ఎంత బాగుందండి. శరీర రీతిగానేమో కష్టపడుతున్నాం, నష్టపడుతున్నాము. ఈ నష్టానికి మేలు రీకూప్ అయ్యేదేమో నిత్యత్వములది, రూపాంతరము, సమరూపము. హల్లెలూయా. ఈ ఈ లోకరీతి నష్టాలు నిత్యమైన మేలు చేస్తున్నవి. అవి నూతనీకరించబడటము, స్వరూ రూపాంతరము, సమరూపము. ఈ నష్టం ముందు ఆ లాభం ఎంత గొప్పదండి. ఈ కష్టం ముందు ఆ మేలు ఎంత గొప్పది. అయితే ఇక్కడ మేలు అంటే సమరూపము అన్నమాట. మన జీవితంలో జరిగే అన్ని మేలులలో ఇది శ్రేష్టమైన మేలు. హల్లెలూయా. నాకు ప్రమోషన్ వచ్చింది అనుకోండి, మేలు. నాకు ఇంకేదన్నా జరిగింది, అన్ని మేలు. బట్ రూపాంతరం చెందటం గొప్ప మేలు, శ్రేష్టమైన మేలు. హల్లెలూయా, ఆమేన్. సో దేవుడు ఈ లోకపు కీడులను పరలోకపు కృపలుగా మారుస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకపు కీడులను ఆయన యందు నమ్మిక ఉంచి మనం కరిగిపోయి నష్టపోతూ ఉంటే అవి పరలోకపు కృపలుగా, నిత్యమైన కృపలుగా మారుస్తున్నాడు. అనిత్యమైన కీడులు నిత్యమైన కృపలోకి నడుపుతున్నవి. హల్లెలూయా. కరిగించబడి నూతనీకరించబడుట చేత దినదినము గంట గంటను మనము ఈ ప్రక్రియలో ఉండుటనే పాఠమును మనమందరము నేర్చుకోవాలి. ఇలాగనే ఉంటది పరిస్థితి. దినదినము గంట గంటకు కూడా మనము ఈ ప్రక్రియలోనే ఉంటాము, పాఠాలు నేర్చుకుంటాము అని మనం తెలుసుకోవాలి. సో దేవుడి మాటలు దీవించును గాక. ఇంత గొప్ప ఆలోచన మనకి ఇచ్చును గాక. ప్రభువా, ఎందుకు ఇది ఇలా జరుగుతుంది? ఫస్ట్ నేను ఎక్కడ మార్చుకోవాలో చెప్పండి. పరిశుద్ధాత్మ సహాయం ద్వారా నాకు మార్పు, ఈ నష్టాన్ని నేను పట్టించుకోను. పరలోకములో నాకు రూపాంతరము, సమరూపము అవి కలిగితే అంతే చాలు నాయనా. ఈ నష్టం నేను పట్టించుకోను నాయన. నన్ను కరగగొట్టుటకే పెట్టిన సాధనాలు ఇవి ప్రభువా. అంత గ్రహింపు జ్ఞానం అంటే నెమ్మది ఉంటది. మేలైన మార్గం ఏదని అడిగి అందులో మనం నడుచుకుంటే మనకు నెమ్మది ఉంటుందండి. మన హెల్త్ డిస్టర్బ్ అవ్వదు, మైండ్ డిస్టర్బ్ అవ్వదు, మన స్పిరిట్ డిస్టర్బ్ అవ్వదు, ప్రశాంతంగా ఉంటాం. దేవుడి ఇట్టి విధంగా మన గ్రహింపును జ్ఞానమును దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలకు నేర్పినట్టుగా మాకెన్నో పాఠాలు, ఈ జీవిత పాఠాలు నేర్పిస్తున్న దేవుడు నాయన. ఈ లోకపు నా తండ్రి ప్రభా నాయన, అల్పకాలం ఉండే శ్రమలు, చులకనైన శ్రమలు మాకు నిత్యమైన మహిమ భారం తెచ్చి పెడుతున్నవి నాయన. మహిమ మన మార్పు తెచ్చి పెడుతున్నవి నా తండ్రి. అయ్యా, మమ్మల్ని నూతనీకరిస్తున్నవి నాయన, రూపాంతరం చెందిస్తున్నాయి నాయన. నీ రూపమునకు సమరూపం గల వారిగా చేస్తున్నాయి అయ్యా. మేము కరిగిపోవటమే మంచిది నా తండ్రి ప్రభా. ఈ శ్రమలు రావటమే మంచిది నాయన. ఈ శ్రమలను ఎలా ఎన్కాష్ చేసుకోవాలో మాకు పరలోకపు జ్ఞానం దయచేయండి నాయన. జరుగుతున్న పరిస్థితులన్నిటినీ ఒక్కదాన్ని కూడా వదలకుండా ప్రతి దాంట్లో మేము మార్పు తెచ్చుకొని మీకు ఇష్టమైన బిడ్డలుగా క్రీస్తు యేసుకు కలిగిన సమరు సమానమైనటువంటి నా తండ్రి రూపంలోకి మేము మారు పర్యంతము నా తండ్రి ఇట్టి జ్ఞానంలో మేము ఎదుగుటకు మీ కృప మా అందరికీ దయచేయండి. ఇట్టి బోధలు మీరు మాకు చేస్తున్నందుకు మీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.